అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు పద్మాపురం BOTANICAL GARDEN చూపిస్తున్నాము. ఇది అరకు వ్యాలీ నుంచి 8 కిలోమీటర్లు. చూడండి, ఇది ఎంట్రన్స్. ఇది ఇక్కడ నుంచి మనం ఎంటర్ అవ్వాలి. చూడండి, ఇక్కడ ఫ్యామిలీస్ ఎక్కువ వస్తున్నారు. స్టూడెంట్స్, ఫ్యామిలీస్ కూడా చాలామంది వస్తున్నారు. ఇదిగోండి ఎంట్రన్స్ ఇక్కడ ఉంది. ఇక్కడ టికెట్ కౌంటర్ కూడా ఉంది. పెద్దవాళ్ళకి 60 రూపాయలు, చిన్నపిల్లలకి 30 రూపాయలు. చాలా మటుకు ఇక్కడికి అందరూ కూడాను స్టూడెంట్స్ ఎక్కువ వస్తున్నారండి. ఈ వింటర్లో ఎక్కువ స్టూడెంట్స్, ఫ్యామిలీస్ ఇక్కడ ఎక్కువ ఎంజాయ్ చేయడానికి వస్తుంటారు. చూడండి, మెయింటెనెన్స్ వర్క్లు అవుతున్నాయి ఇక్కడ. టోటల్ అంతా కూడా నిండు పచ్చదనం ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి ఇక్కడ నుంచి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్టింగ్లో మనకి ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ గౌతమ బుద్ధుడి విగ్రహం ఉంటుంది. చాలా బాగుంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఫోటో షూట్ చేసుకునే ప్లేస్ ఇది. అందరూ ఇక్కడికి వచ్చి ఫొటోస్ తీసుకొని వాళ్ళు అక్కడి నుంచి సపరేట్గా వెళ్ళి అంత ఏరియాని చూస్తున్నారు. చెట్లు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. చూడండి, మా మేనల్లుడు ఇక్కడ ఫోటో తీసుకుంటున్నాడు. చూడండి, వాడు స్టైల్ చాలా ఇస్తున్నాడు. ముందు వెనక ఫొటోస్ తీయమంటున్నాడు, వీడియోస్ తీయమంటున్నాడు. చూడండి, ఇక్కడ మినీ ట్రైన్ కూడా ఉంది. ఇది మొత్తం ఈ గార్డెన్ మొత్తం రైట్ రౌండ్ చూపిస్తుంది. దీనికి కూడా టికెట్ తీసుకోవాలి. చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు ఇది ఎక్కి మొత్తం రైట్ రౌండ్ అంతా కూడా మీకు చూపిస్తారు. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. చూడండి, ఇక్కడ మీకు చుట్టుపక్కల అందరూ కూడా ఫ్యామిలీస్ ఇక్కడికి వచ్చి ఇక్కడ సిట్టింగ్ చేస్తున్నారండి. లంచ్ అందరూ ఇక్కడే చేస్తున్నారు. చాలా బాగుంది. ఇది ఒక రెస్టారెంట్ లాగా ఏర్పాటు చేశారు. ఇది ప్రజెంట్ క్లోజ్లో ఉంది, అది బుక్ చేసుకోలేము మరి. ఇక్కడికి వచ్చి కూడాను అందరూ ఇక్కడికి వచ్చి లంచ్, భోజనం కానీ అన్నీ చేస్తున్నారు. చుట్టుపక్కల అందరూ కూడా ఫ్యామిలీస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా ఫ్యామిలీస్ మాత్రం సూపర్గా ఉంటుంది ప్లేస్ ఇది. చూడండి, చెట్లు చూస్తే మతిపోతుంది ఇది. అంత పెద్ద చెట్లు చాలా నీట్గా పెంచారు చెట్లు అన్నిటి కూడా. చూడండి, ఇక్కడ ఒక సినిమా లొకేషన్ లా ఉంటుంది ప్లేస్ అంతా కూడా. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకే ఇక్కడికి ఫ్యామిలీస్, స్టూడెంట్స్ని ఎక్కువ తీసుకొస్తున్నారు. రకరకాల చెట్లు ఉన్నాయండి ఇక్కడ. ప్రతి చెట్టు కూడా ఒక ట్యాగ్ ఉంది, నేమ్ బోర్డు. చూడండి ఎంత హైట్గా ఉన్న చెట్లు, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి చెట్లు అంతాను. చూడండి, లొకేషన్ ఒక సినిమా షూట్ లా ఉంటుంది.
ఇక్కడ చూడండి, ఒక సినిమా సెట్ లొకేషన్ లా ఉంది, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మేము కూడా వీడియోస్ తీసుకున్నాం, చాలా బాగుంది. అక్కడి నుంచి అసలు కదలబుద్ధి వేయట్లేదు మాకు. రైట్ రోడ్ మీకు చూపిస్తున్నాం చూడండి, సెల్ఫీ పెట్టుకొని సూపర్గా ఉందండి. చూడండి ఆ చెట్లు కూడాను చాలా హైట్గా ఉన్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న హట్లు ఉన్నాయి. మీకు చూడండి చివరి వరకు కూడా అన్ని చెట్లు అంతా ఫుల్ గ్రీనరీ సూపర్గా ఉంటుందండి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది, కానీ అది డ్రై అయిపోయి ఉంది, మరి వాటర్ ఇంకా లేదు. మెయింటెనెన్స్ వర్క్లు ఏం అవుతున్నాయి ఇక్కడ. ఆ స్విమ్మింగ్ పూల్లో వాటర్ అయితే లేదు. చూడండి, మీకు చుట్టుపక్కల కూడా చూపిస్తున్నాం. చాలా వెరైటీ ఉన్నాయండి చెట్లు ఇక్కడ. మనం చూడడానికి చాలా అరుదన్నమాట. మనకి కనిపించని చెట్లు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. అసలు అక్కడి నుంచి మేము అక్కడే ఉండిపోతున్నాం చెట్లన్నీ చూసుకొని. అక్కడి నుంచి కదలనిపించట్లేదు, అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. మా మేనల్లుడు అయితే ఒక సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నా అంటున్నాడు, కానీ ఆకలేస్తుంది పద వెళ్ళిపోదాం అంటున్నాను నేను. వాడు ఇంకా చేద్దాం అంటున్నాడు. చూడండి, మీకు మా బ్యాక్ సైడ్ చూపిస్తున్నాం చెట్లు ఎలా చూసారండి. మీరు ఆల్రెడీ వచ్చే ఉంటారు, చూసే ఉంటారు. ఎందుకంటే ఇక్కడికి చాలా మట్టుగా చాలామంది వచ్చి ఉండరు, వాళ్ళ కోసం మేము చూపిస్తున్నాము. సూపర్గా ఉంటుంది అండి ఏరియా మాత్రం. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా అరకు వస్తే మాత్రం కంపల్సరీ పద్మాపురం గార్డెన్స్ మీద మిస్ అవ్వకండి. చాలా బాగుంటుంది. లోపల పిల్లలతో కానీ ఫ్యామిలీతో కానీ వస్తే చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి, చాలా వెరైటీస్ ఉన్న చెట్లు అనేవి మీకు ఇక్కడ. మేము వచ్చేటప్పుడు మధ్యాహ్నం అయిపోయింది, అందుకని మీకు మొత్తం చూపించలేకపోతున్నాం. అన్నీ మీకు లాంగ్లో చూపిస్తున్నాం. చాలా బాగున్నాయండి. అది అసలు లేడీస్కి కూడా బాగా ఇది ప్లేస్ నచ్చుతుంది కాబట్టి ఇది లేడీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నారండి. స్టూడెంట్స్ అందరూ కూడా ఒకవైపు వాళ్ళకి అన్నీ చూపిస్తున్నారు. ఇక్కడ టైం స్పెండ్ చేయాలంటే చాలా టైం స్పెండ్ చేయాలండి, లేకపోతే అన్నీ మనం చూడలేము. మినిమము 3 అవర్స్ 4 అవర్స్ ఇక్కడ అన్నీ చూస్తే కానీ మనకి తెలుస్తుంది. వెంటనే వచ్చి వెళ్ళిపోతే మాత్రం మనకి చాలా మిస్ అయిపోతాం. చూడండి, మొత్తం అంతా కూడా గ్రీనరీ అనమాట. ఫుల్గా అసలు చెట్లన్నీ కూడాను సూపర్గా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయంటే లాస్ట్ టైం వచ్చేటప్పుడు ఇలా లేదండి, ఇప్పుడు కొంచెం ఇంకా మెయింటైన్ చేశారు, బాగానే ఉంది, ఇంకా చేస్తున్నారు. చూడండి, పక్కన మీకు ఎలా చెట్లు కనిపిస్తున్నాయో. చాలా పెద్ద ప్లేస్ అండి ఇది పద్మాపురం గార్డెన్స్ అంతా కూడాను. టూరిస్టులు కూడా చాలా ఎక్కువ వస్తున్నారు ఇక్కడికి.
చూడండి, మేము మొత్తం మా చుట్టుపక్కల చెట్లు ఎలాగ ఉన్నాయో చూపిస్తున్నాము. ఎక్కడ చూసినా సరే వెరైటీ వెరైటీ చెట్లు అన్నీ మీకు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ ఫోటో షూట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. మ్యారేజ్ ఫోటో షూట్స్ కానీ, బర్త్డే కానీ చాలా మటుకు అందరూ వచ్చి ఇక్కడ ఫోటో షూట్స్ కూడా చేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. మరలా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరలా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, thank you.